హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. మీకు మీ కుటుంబ సభ్యులకు దసరా శుభాకాంక్షలు దోస్తులు. అందరం ఇట్లానే కాళ్ళు రెక్కలు అన్ని మంచిగుండి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని అమ్మవారికి మొక్కినన్నమాట దోస్తులు.
హ్యాపీ దసరా అందరికీ. అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారా?
ఒక్కరు ఉరుకుతారా? ఇక మాకైతే ఏం లేదు, రేపు అమ్మవారి నిమజ్జనం అయిపోయినాకనే ఏదైనా దోస్తులు. అయితే ఈ రోజు వీడియో ఆడబిడ్డ కడుపుతో ఉంటే సిరీస్ చేస్తున్నాం దోస్తులు. ఎందుకంటే టైం లేదు, పూజ అయ్యేసరికి 4 అయిపోయింది అన్నమాట. ఇక రేపైతే మొగుడుండగా వేరే మగాడితో ఉంటే సిరీస్ మాత్రం ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం మీకోసం. రేపు అది ఒకటే వీడియో వస్తుంది దోస్తులు, ఎందుకంటే అమ్మవారి నిమజ్జనం ఉంది కాబట్టి మేము శోభయాత్రలో పాల్గొనాలి కాబట్టి మాకు టైం ఉండదు దోస్తులు. రేపు మొగుడుండగా వేరే మగాడితో ఉంటే సిరీస్ ఖచ్చితంగా మీకోసం అప్లోడ్ చేస్తాం.
అయితే ఈ వీడియో కొంచెం ఆడోళ్ళ గురించి తీయాలనుకుంటున్నాం దోస్తులు. ఏంటిది అని అంటే మన బతుకమ్మల కాడ వీళ్ళందరూ చీరలు కట్టుకుంటాం కదా మన ఆడోళ్ళం. ఇక వాళ్ళు ఈ చీర ఎంత అంటే ఆ చీర ఎంత అంటే ఎట్లా చెప్తారు? ఇక దాని గురించి బతుకమ్మ పండుగ అయిపోయినాక అమ్మలక్కలు ఎట్లా ముచ్చట పెడతారో మన ఈ సిరీస్లో మీకు చూపించాలనుకుంటున్నాం.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 48 అన్నమాట. వీడియోను స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఏమైంది లింగు, చూసి కూడా మందలిత్తలేవు?
నేనెందుకు మందలియాలి నిన్ను?
అయ్యో ఏమైంది లింగు?
నీ పెళ్ళానికేమో 3000 రూపాయల చీర కొనిత్తివి, నాకేమో 1500 పెట్టే కొనిత్తివి. అంటే నిన్ను నీకెట్లా కనబడతానా?
అయ్యో ఎవరన్నారే నీతోటి? దాని అట్టిది 1000 రూపాయలేగా అదే లింగు.
1000 రూపాయల? నీ పెళ్ళని చెప్పనే పట్టే బతుకమ్మ కాడ ఆడే కాడ ఎంత పెట్టి కొన్నవే చీర అనంటే ఆ 3000 రూపాయలు పెట్టి నాకు తెచ్చిండు ఆ నా మొగడు అని చెప్పనే పట్టే.
దాని ముఖం అది 1000 రూపాయలు పెట్టి తెస్తే 10,000 పెట్టి తెచ్చిండు అని చెప్తుంది. దానికంటే ఎక్కువ ఒక 500 ఎక్కువనే పెట్టి తెత్తిని. ఎందుకే అంత కోపం నీకు?
సాల్తీ ఒక చీరే తెచ్చినావు, నాకేమన్నా గాజులు తెచ్చినావా?
ఆ దుకాణం దాని దగ్గర పోయి గాజులు పెట్టించుకోమన్నా నువ్వే పెట్టించుకోకపోతివి, నేనేం చేస్తా? ఇక పండుగ అయ్యే పాయే, మళ్ళొచ్చే దసరాకు నీకు 4-5 వేల చీర కొంటది లింగు. నీకంటే నాకు ఏది ఎక్కువనే.
సాల్తీ నా ముంగట్నేమో ఇట్లా అంటావు, మళ్ళీ నీ పెళ్ళానికి అన్నీ తెచ్చి పెడతావు.
ముందు నీకు తెచ్చినాకనే దానికి తెత్తనే లింగు.
నువ్వే నాకు ముందు.
సాల్తీ, ఉంచుకున్న దానికంటే చేసుకున్నదే నీకు గొప్ప అవుతుంది కానీ మీదికే ఇట్లా మాట్లాడతావు, మళ్ళా సాటుకు అన్ని బరబరే.
ఇలా నోట్ల మన్ను, ఏడబడతా అన్నే ముచ్చట్లు పెట్టుకుంటారు, ఇలా సిగ్గన్న లేకపాయే.
అగో మల్లక్క, ఎటు పోతున్నావు?
నేనా గా నర్సవ్వోళ్ళ ఇంటికి పోతున్నా. ఏం చేస్తారీడా?
ఏం లేదు, నేను ఇంటికి పోతున్నా.
అవు అవు, ఉంచుకున్న దాంతోటే ముచ్చట్లు పెట్టుకుంటుంటావు ఎప్పటికీ నా పతట్లోడా. సరే తి, మాట్లాడుకోర్రి, నేను వచ్చి డిస్టర్బ్ చేసినట్టున్నా, నేను పోతున్నా, నాకు పని ఉన్నది.
ఓ బావా, ఇది ఆయనతో పోయి నీ పెళ్ళానికి చెప్పదు కదా ఇల్లేదో మాట్లాడుకుంటుర్రని.
ఈ బక్కది చిన్నది కాదు, చెప్తే చెప్పుకొంతి, నేను కవర్ చేస్తా కానీ ఇక ఇంటికి పోతాన్నా మరి. రాత్రికి వెళ్ళి వస్తా కానీ.
ఏమద్దు, నాకు మంచి చీర కొనాలి నువ్వు దీపావళికి.
వంట తీయే, దీపావళికి మంచిది వంట, సరేనా? ముఖం మాడవకు, నువ్వు ముఖం మాడితే నాకు మళ్ళంతా పిచ్చిలేస్తుంది.
సరే సరే తీ, పోయిగా.
సరే సరే.
ఇది ఒక మాట మాట్లాడతాడు, లోపట ఒకటి ఎత్తాడు. అని పెళ్ళానికేమో 3000 పెట్టుకున్నాడు, నాకేమో అట్టి 1500 కొన్నాడు. నేను సంగతి చెప్తావు నేను.
ఈ లింగి బాగా తెగబడ్డది. ఓ నర్సవ్వా, ఉన్నవానే?
అగో మల్లక్క, ఏమైంది? దా దా.
ఏం లేదే, అట్లా ఉప్పోసకు వచ్చిన నీ దగ్గర. ఏం చేస్తానవు, తిన్నావే?
తిన్న మల్లక్క, నువ్వు తిన్నావా? కూసో కూసో.
ఏం కూర వండినావు?
ఏ నా కోడలు బెండకాయ టమాటా అండింది మల్లక్క, నువ్వేమండినావు?
నేను పచ్చి పులుసు చేసుకున్ననే. నేను రాంగా ఆ లింగున్ను ఆడు మాట్లాడుకుంటుర్రు అదే రోడ్డు మీదనే.
వాళ్ళ గురించి చెప్తావా? ప్రేమ జంటలు, ప్రేమ జంటలు ఈ వయసులా.
తిన్నావా పిల్ల?
తిన్నా తిన్నా.
కూసో. పిల్లగాడు సప్పులు లేడు, పన్నాడే?
ఆ పన్నడు మల్లక్క, ఓ రాత్రంతా గీగి అని మోతుకుంటాడు, పొద్దున్నాగా వంటాడు. ఈ ఆ పిల్లగానితోటి మాకు నిద్రలు ఉంటలే, వాళ్ళ అవ్వ కూడా అట్లా ఒరిగింది.
అయ్యో, ఈ లింగి కూడా ఆ బాడుకోవు చీర కొన్నాడట కాదే. ఓ ఆ చీర కట్టుకుని ఆ రోజు చూసినవా ఎట్లా మురిసిపోతాందో.
అయ్యో, ఆ అందంగల్ల చీర ఏమంత కమ్మగున్నది మల్లక్క.
ఆగో, అని పెళ్ళానికంటే ఉంచుకున్న దానికే ఎంత మంచిది కొన్నాడే. ఇయ్యాల రేపు గట్లున్నారా ఎవలన్నా?
ఎందుకు లేరు, ఊరంతా అల్లే ఉన్నారు తీ. నువ్వు మంచి చీర కొనుక్కుంటే ఏమో మల్లక్క.
నేను కట్టుకున్నది మంచిగా లేదా అనే, మా తమ్ముడు ఇళ్ళకు పోతే పెట్టిండు, ఇక కొనుడెందుకు అని కొత్తది ఉంది కదా అని అదే కట్టుకున్నా.
గా రమ చూసినవా మల్లక్క? ఓ దాని చీర పాడుగాను 10,000 రూపాయలట. 10,000 ఏమో గాని 10 రూపాయలు పెట్టినట్టు కూడా లేదా ఆ చీరకు. ఓ ఇది 10,000 కొట్టి కొన్నాడు నా మొగడు అని ముడ్డి తిప్పుకుంటే ఎగురుతాంది చూసినవా? ముడ్డి పెట్టుకుని ఎగురుతాందా? మరి నువ్వేం పెట్టుకుని ఎగిరినవే మొద్దుదానా?
అదేమన్నా చీరలు ఎక్కువన్నా? అదే ఏమందం పాడైంది, అన్ని గీతలు గీతలు.
నాదైతే మస్తున్నది కదా మల్లక్క, అందరు అనుడే నర్సక్క చీర ఎడగొన్నావు మంచిగుందని. ఈ ముఖం లెక్కనే ఉన్నది చీర, ఎవ్వరు అననే అనలేదు కానీ అన్నరని మోంగుతాందిడా.
ఏదో మాదిరి మంచిగానే ఉన్నదే, మీ కోడలిది కూడా మంచిగానే ఉన్నది. లంగా ఓనేసింది కదా నీ కోడలు.
లంగా ఓనద్దే, చీర కట్టుకోయే పోరి అని అంటే లంగా ఓనేసుకొని ఎగిరింది టింగు టింగు అనుకుంటా. నీదెన్నొచ్చే నేను లంగా ఓనేసుకుంటే? అత్తమ్మ, లంగా ఓనేసుకుంటే ఏమైంది, మంచి లేనా నేను? ఏ సూపర్ ఉన్నావు గాని. ఆ బిడ్డ చీర చూసినవా మల్లక్క? ఆ 4000 రూపాయలు పెట్టి జగిత్యాలలో కొనుకొచ్చిన నేను, ఎంత సూపర్ ఉన్నది. అబ్బడంబక్క, జగిత్యాల ఎప్పుడు పోయినవే? నీ అవ్వ జగిత్యాల కొనుకొచ్చిందరే దీని ముఖానికి.
ఆ మంచిగానే ఉన్నదే, కలరు సూపర్ కొట్టింది.
మరిగా అది ఈడగాదు ఆడగాదు, జగిత్యాల పోయినా ఆ చీర గురించి నేను. అంగట్ల కొని జగిత్యాల పోయినా అంటాంది, 400 పెట్టి 4000 అంటాంది. ఈ మొద్దు మొగల చెప్పు.
ఇదెంతనే లంగా ఓని?
ఏమా కోడలు ఎంత, 500, 600? ఈ నోట్ల పెండ పెడితే నేను ఎట్లా చీపుగా కనిపిస్తానని నీకు మొద్దుదానా? ఇంకా నయ్యం 100 200 అంటలేవు. అయ్యో, 100 200లేనా? ఏ పుస్తకం 500-600 అంటిని. అబ్బో, నువ్వు భలే మాట్లాడుతున్నావు. అది నేను ఎంత పెట్టి కొన్నా అనుకుంటున్నావు? ఆ 3000 రూపాయలు పెట్టి కొన్నాను లంగావోని. అబ్బో, నువ్వు 500-600 అనబడుతుంది. ఏందే 3000? 300 పెట్టినట్టు కూడా లేదు అది. నీది మంచిగుంటది, మాది మంచిగుండదు గాని నీ నోట్లింత పెడతా పెండ. అయితే అయితే. ఇక రామదట 10,000 రూపాయలట. ఓర్ని అవ్వ, మొగుడున్నప్పుడే ముడ్డి తిప్పుతాంది. ఇక మొగుడాట ఎటు పోయినాక సప్పుడేకుంటాంది. ఇక మొగుడాట నీకు 10,000 పెట్టి ఆ కొనిచ్చినా ఎగురుతనే లేవు అని మొగుడు అంటాడని అది ముంగట ముంగటనే ఎగురుతాంది మల్లక్క, నువ్వు గమనించినవా? ఇక మొగుడాట ఎటు పోయినాక కుర్చీలో మంచి కూసుంటాంది.
యా, గట్లనే భయం ఉంటది గాని.
ఏమైంది మల్లక్క, టక్క టక్క ఉరికత్తివి?
ఏ నరసవ్వ దగ్గరికి వచ్చినా. ఏమైంది, నీ ముచ్చట అయిపోయిందా?
ఏ నేనేం ముచ్చట పెడతాన్నా, ఆయన అటు పోతాండు, నేను మా ఇంటి ముంగట ఉన్నగంతే.
కూసో కూసో.
ఓలింగక్క, బతుకమ్మ పండుగకు కట్టుకున్న చీర ఏడ కొనుకొచ్చినావు? నేనాయే మంచిర్యాలు చెన్నై షాపింగ్ లో కొనుకొచ్చిన. అయ్యో, నువ్వు ఒక్కదానివే పోయినవా షాపింగ్ కు? ఒక్కతి పోతేంది, 10 మందితో పోతేంది, ఈ మొద్దుదానికి అన్ని కావాలి. ఆ ఒక్కదాన్నే పోయినా.
ఇదెందుకు పోయింది? వాడు కొనుకొచ్చిండు. నువ్వేమో తెలిసి కూడా చిత్రంగా అడుగుతావేమే నర్సి.
ఏ ఆగరాదు మళ్ళీ అట్లా కొట్టి చూడాలి. ఎంత పడ్డది చీరకు? ఆ 1500 అయిందే. ఏ 1500 అది దీనికి 500 మరి 600. నీదైతే 3000 10,000 ఉంటది, మందిదైతే 500-600. ఈ మొద్దుదాని చీకబట్టి ఇగ్గాలే, దెబ్బకే వస్తుంది. ఇంకా నయ్యం, భలే ఉన్నవే నువ్వు.
1500 అంటే 500-600 అన పడితివి. ఎట్లా కనిపిస్తాననే? చెంగు చెంగుమని మెరవలేదని నా చీరలా? మెరిసినావు గాని నీ దానికంటే గా పోషయ్యొల్ల భార్యది మంచిగున్నది. అబ్బాయి నర్సి కూడా అంటాంది కదా దాన్ని మంచిగున్నదని. నాకేమో 1500 పెట్టి కొన్నాడు, దానికేమో 3000 పట్టి కొన్నాడు. ఆగు, వీడు రాత్రి ఇంటికి రాని వీని సంగతి చెప్తా నేను. ఎట్లనో తీయే, ఎవరిదైతే మంచిగుంది, అందరి గట్లనే పాడైనాయి. సూపర్ లేదా? లింగక్క గట్లనే పడితివి. మా ఉన్నది, మా ఉన్నది. ఓ మల్లక్క.
ఏమైందే, ఏం గుర్తుకొచ్చే?
సమ్మక్క చూసినావా <laughs> ఎట్లా ఎగురుతాందో? అక్కడ ఉన్నాడు కదా వాళ్ళ బావ, ఇక వాళ్ళ బావని చూసి ఒక్కటే ఎగురుడు ఎగురుతాంది. నీ అక్క ఈడ జాంగెత్తే అక్కడ కురుకుతాంది, అక్కడ జాంగెత్తే ఈడ కురుకత్తాంది. దానికి ఎగురనే అత్తలేదు కానీ ఓవర్ బిల్డప్. నువ్వెట్లా చేసినావు మొజ్జానా? నీ అవ్వ, కుసున్న కాన్నే పొత్రం లెక్క తిరిగినావు, అది డ్యాన్స్ అంటారా? దానికి బతుకమ్మ కూడా ఆడత్తలేదు. గిడ రెండు కొట్టి ముంగట ఒకటి కొట్టే అంటే ఇటోటి కొడుతాంది, అటోటి కొడుతాంది.
అవునే, నిజంగానే.
నేను ఎంత సూపర్ ఆడినా, ఈ అవ్వ గీ వయసుకి వచ్చినా కానీ నా లెక్కనైతే ఎవ్వరు ఆడరు. అవు అవు, ఓ పిర్ర ఇటు లేపుడు, ఓ పిర్ర అటు లేపుడు, ఇక గదేనా నువ్వు ఆడింది? ఆ కోడలు కూడా ఆడలేదు నా లెక్క.
ఏం మీ కోడలికేంది, మంచిగానే ఎగిరింది లంగా ఓని కట్టుకొని.
మా అత్త గురించే పొగడాలే, అట్లయితేనే మెచ్చుతుంది. మేము అందరం ఎగురుతాం గాని ఇక నా బిడ్డ బాలంతా గట్ల ఎగురలేదు.
సరే తీయే, పోయి అత్త నేను.
పోయిరా పోయిరా. ఓ లింగక్క, ఈ మళ్ళీ కట్టిన చీర ఎట్లా పాడైంది? రోత పాడైంది. ఇంకా ఈ నైటీలన్నా మంచిగా పాడైనాయి.
అవునే, అది ఎట్లున్నదంతా?
అబ్బ మొద్దుదానా, ఎవ్వల ముంగట అల్ల పాటే పాడతావు డంబుదానా. అదట వాళ్ళ తమ్ముడు ఇళ్ళల్లో పోతే పెట్టిండట లింగక్క. ఇక దానికి దిక్కే లేవు చీరలు, పైసలన్నీ ముళ్ళ కట్టుకుంటాంది. పోంగా మీద పెట్టుకొని పోతది కావచ్చు మళ్ళీ.
అవునే, ఆ పాపం మల్లయ్యకు మొన్న దసరా రోజు కూడా పైసలు ఇవ్వమంటే ఇచ్చుడే లేదట కల్లుకు. ఇక ఒర్రంగ ఒర్రంగ ఒర్రంగా ఓ కోటర్ మందం ఇచ్చిందట. ఇది గబ్బుది కాదే, ఉండే అన్ని ముళ్ళ కట్టుకుంటుంది. మరి పోంగ గిట్ల పట్టుకపోయి ఆడ కొనుక్కుంటది కావచ్చేమన్నా మీద.
ఆ మీదేం పాడైతాయి? చూసిరా పోయే మొద్దుదాన ఒకసారి మీదికి పోయి. అందంగల్ల చీరను కట్టుకొని అనుకుంటా చుట్టూ తిరుగుతాంది దాన్ని చూడాలని.
ఏ, ఆ కలర్ పాడుగా, నా కలర్ ఎట్లా పాడైంది?
ఇంకా నీదన్న ఓ తీరున్నది గాని, అబ్బో అందరి ఘోరంగా ఉన్నాయి.
మరిగా నేను కొంటే మంచిదే కొంటనే.
ఆవు లింగక్క, నాకు ముచ్చట వినబడ్డది, నీకు ఆ పోషడు కొనుకొచ్చిండట కదా, నిజమేనా? అబ్బ బండదానా, నీ నోట్ల మాట ఆగదేమే. ఓరి నీ అవ్వ, నువ్వు లొల్లి పెట్టించేటట్టే ఉన్నావు కదా.
ఏ, నాకా పోషడు ఎందుకు కొనుకొత్తడే? మీరు భలే మాట్లాడతాడు.
ఏ ఊకా, సాటు కానీ నడవనే బట్టే ఇక నాకు తెలివే అనుకుంటున్నావా తీ? నేనేం ఎవరికి చెప్పగాని పోషడే కొనుకొచ్చింది కదా నీకు, నిజం చెప్పు.
ఈ మొద్దుదాని నోట్ల పడితే మొత్తం డప్పు కదా కొట్టినట్టే ఊరంతా చెప్తుంది. ఇది భలే ఉన్నది పో. ఏ ఊకే నర్సవ్వ, ఏమో గాడు నాకెందుకు కొంటడే, నాది నేను కొనుకొచ్చుకున్నా.
అయితే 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 తిన్నావా మరి? ఏం కూర వండినవు?
రెండు కోడిగుడ్లు ఒట్టి పోసుకున్నానే.
మంచి పని చేసినావు తీ. ఓ బాబు, ఎటు పోయి వత్తన్నవే?
నేనా అవ్వా,
ఏ అట్లా దుకాణం కాడికి పోయినా అంబారు తెచ్చుకుందామని కానీ బంద్ చేసి ఉన్నది. ఈడ కూసున్నారు కదా అని ఇటు వచ్చినవ్వా, తిన్నరా?
ఓ బాపు, మా తిన్నాం గాని ఏమైందే పండుగకు కొత్త బట్టలు కొనుక్కోలేదు నువ్వు? ఆ గివ్వే వేసుకొని పాడైనవు. పైసలు లేవా? పింఛన్ రానేవట్టే ఏం చేస్తావు? నువ్వు ఒకటి కొని కుట్టి చిత్త అయిపోవు కదా. ముసలోడు సచ్చదాకా ఆది చేసుకును. గవ్వి అయి అసొంటి కావు. మంచిగా తినమంటే పెండ తట్టడు తినుడు, ఆ బొరుడు కింద.
నేనా అవ్వా, ఇక పైసలు లేకుండే.
పైసలు పాడగాను ఏం చేస్తానో? ఏ పింఛన్ రానే బట్టే, నీ కొడుకు ఇన్ని పంపనే బట్టే, ఏడ పెడతానో అన్ని కళ్ళు కుండలు పెడతావు కదా, ఎప్పుడు కళ్ళు తాగుడేనాయే.
ఏమో తీయవ్వా, ఏం చేయాలి? ఆ బట్టలు వేసుకుంటేంది, వేసుకోకపోతేంది, ఉన్నన్ని రోజులు కడుపు నిండా తినుకుంటా తాగాలి గాని.
పండుగ కన్నా కొనుక్కోవా ముసలోడా? ఏమో అట్టప్పుడు కొనుక్కోకుంటే ఏం కాదు గాని.
ఏం చేయాలవ్వా, పైసలు ఉండద్దా? నీకంటే ఆళ్ళోవలు ఇల్లోవలు కొనిచ్చటానికి ఉండే, నాకెవరు కొనిస్తారు?
అబ్బా, ఈ ముసలోని కూడా ఎరికేనా ఏంది? ఎరకైతే ఎరకాని నా గోషివే, నాకేంది? నాకెవడు కొనిస్తాడే, నేనే కొనుక్కుంటా.
అవునా, బరబరే బరబరే గాని పోతున్నా నర్సవ్వ, అట్టిగానే వచ్చిన. మీ మనవడు అన్నాడా?
ఆ, పన్నాడు పన్నాడు. ముసలోనికి దండి బలిపే నరసవ్వా. ఎందుకు లింగక్క, ఏమంటాండు? అగ్గ తాగుకుంటా బోరుతాడు గాని ఆయనకి బట్టలు కొనుక్కోరాలే. మనకెందుకు తీ. తిన్నరా? తిన్నవే పోరి, నువ్వు తిన్నవా? ఆ, తిన్నా. ఎటు పోయి వత్తన్నవే? మొన్న చీర కట్టుకోలేదా నర్సక్క? అది మన చేత్తోటి విండితే ఖరాబ్ అవుతుందని డ్రై వాష్ కు ఇచ్చత్తన్నా. ఈ డ్రై వాష్ అంటే ఏంటిది పాడైంది? ఓ మొదలానా, నువ్వు సిటీలో పుట్టావే, నీకు డ్రై వాష్ అంటే తెలియదా? ఆ పెద్ద పెద్ద చీరలన్నీ వాళ్ళకి ఇస్తే వాళ్ళే క్లీన్ చేసేసి ఇస్త్రీ చేసి ఇస్తారన్నమాట. ఏమో తీయే, అన్ని చిత్రాల పడతారు. చీర ఎంత పెట్టుకున్నావు పిల్ల, సూపర్ ఉన్నది నీది. 10,000 రూపాయలు. అవు, 10 రూపాయలు లెక్కలేత్తి నీ చీర. ఊరంతా మా మొద్దక్కదే మంచిగుందనాలే, ఇక వేరేటోళ్ళది మంచిగుందనంటే కథమే. అల్ల మీద మన్ను దుబ్బ పోతుంది, ఇది మోదు చిన్నది కాదు. అవునా, అందుకే అంత మంచిగున్నది. ఇది కూడా మంచినే ఉన్నది లింగక్క. ఎంత? అదట్టి 1500నేనే. ఈ వచ్చే సంవత్సరం 5-6 వేలు పెట్టి కొనాలే. ఇది రాను రాను ముసలిదైతాందో మరి పడుతుంది అయితాందో. కొంటావు కొంటావు, నీకేంది లింగక్క? సోపోయినావు. అబ్బా, ఈ పండుగ ఏమో గానీ అంత నెరవాడు అయింది కదా. ఏ, నిజంగానే బాగా నిలబడ్డా నేనైతే. ఇటు ఇంట్లో చేయాలా, అటు ఆ బతుకమ్మ వేసుడు అంత పెద్ద రాసంగమైంది. ఎందుకు నరసవ్వ లేదా? నరసవ్వ వేరవలేదా? ఈ మొద్దుదానికి కడుపులో వేరుసుడు తప్ప బతుకమ్మ వేరుసుడు రాదు. ఏ, ఇక నేను పిల్లగాన్ని ఎత్తుకునే ఉన్నా, పాపం అదే వేసుకున్నది. అయితే ఇక చిన్న పిల్లలు ఉన్న కాడ గట్నే ఉంటది. ఇంకా మండ ఇదెందుకు వస్తుంది? అగో చిన్నమ్మ, ఎట పోతున్నావు?
ఎటు లేదు బిడ్డ, ఇటే జరసేపు ముచ్చట పెడదామని వచ్చినా.
అంతా మనసున పడతలేదు ఇంట్లో కాడ అని.
అవునే పోల్లా, గా బతుకమ్మ పండుగకు కర్రె చీర కడితివేమే? గా పండుగకు ఎవరన్నా కర్రె చీర కడతారే?
నా కలలా బర్రచ్చి నువ్వు కర్రె చీరనే కట్టుకో అని అన్నది. అందుకే కర్రె చీర కట్టిన లింగక్క. ఇక నా బర్రె చెప్పినాక నేను కట్టకపోతే ఎట్లుంటది?
ఏ ఊకో, గా బర్రచ్చి కలలా కర్రె చీర కట్టుకో అని చెప్పిందా? ఇక అది కర్రెగా ఉంటుందని నిన్ను కర్రె చీర కట్టుకోమన్నదా?
అయ్యో నిజమే వదినా, లేకపోతే నేను ఎందుకు కట్టుకుంటా? కర్రె చీర కట్టుకోమన్నది, తెల్ల రైకేసుకోమన్నది. ఇక నా బర్రె నాకు గట్ల చెప్పుతాందని నేను గట్లేసుకున్నా.
ఇక దాని గుడ్లు ఒకటే తెల్ల ఉంటుందా, మొత్తం కర్రనే ఉంటుందా? ఇక గుడ్లు తెల్ల ఉన్నందుకు తెల్ల రైకేసుకోమన్నదా? <laughs> భలే ఉన్నది పోనీ బర్రె. అది పండుగకు గట్ల కట్టుకుంటారా చిన్నమ్మ? ఏమో మంచి చీర కట్టుకోకనట.
ఏం చేయాలి, నా బర్రె అంటే నాకు ప్రాణమాయే. అది చెప్పినట్టు నేను చేసిన బిడ్డ. ఇక మళ్ళా లేకపోతే ఫీలింగ్ అవుతుంది. ఇక ఫీలింగ్ అయితే మళ్ళీ నాకు ఏడుపత్తది.
ఏడ ఫీలింగ్ అవుతాంది నీకు? బర్రె ఏడ కనబడుతుంది ఫీలింగ్ నీకు?
అయ్యో రోజు నా కలలుంటుంది, దాని ఆత్మ వచ్చి నా పక్కకే కూర్చుంటుంది, నాతోటి మాట్లాడుతుంది కాదు వదిన.
ఓ దీని ఇంత పీనిగెల్లా, ఇది మళ్ళీ ఇప్పుడు వచ్చిందంటే దా ఆత్మను పట్టుకొని వచ్చిందా ఏంది? ఏమన్నంటే మళ్ళీ డ్రిచ్చుకు డ్రిచ్చుకుంటది. నేనేం చేయాలి ఇప్పుడు? అవునా, ఆత్మ నీతోటే ఉంటుందా?
అవును వదిన, నాతోటే ఉంటుంది. దానికి నేనంటే ప్రాణం, అది నాకంటే ప్రాణం కాబట్టి ఎప్పటికీ నాతోటే తిరుగుతా అంటది.
ఆహా, ఇప్పుడు వచ్చిందా నీతోటి?
ఇంటికాన్నే ఉండవచ్చు, ఇప్పుడు కనిపిత్తలేదు ఇక.
ఏ అన్న అబద్ధాలు చెప్తావు అవగా బర్రె ఆత్మ మాట్లాడు ఎక్కడిది? ఆ బర్రె నాట కర్రె చీర కట్టుకోమంటే కర్రె చీర కట్టుకుందట ఈమె. అన్ని శాస్త్రాలు చెప్తావు బాలే నువ్వు.
<laughs> అబద్ధాలు చెప్పే బర్రెను కాదే బాలిక. డ్రిచ్చుకు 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 డ్రర్.
అవో మళ్ళా బర్రె వచ్చిందా ఏంది దీని మీదకి? అయితే ఎందుకంత ఎగురుతాను, కూసో కూసో.
<laughs> మొద్దుది నమ్ముతలేదు. <laughs> బర్రె బతికే ఉన్నదంటే మొద్దుది నమ్ముతలేదు. నేను బర్రెను కాదానే? చెప్పే మొద్దుదానా, ఏమున్నా నన్ను హింసిస్తానవే మొద్దుదానా? బర్రె బర్రె అంటే నా బర్రెని తిడతానవే.
అలగరి ఈ మొద్దుదాని ఆట బట్టి ఇవరిదాకా మంది గురించి ముచ్చట్లు పెట్టుకుంటా ఇక్కడ ఎంజాయ్ చేసింది. దీన్ని ఓ చుట్టు దింపు.
ఒకసారి మొద్దుదాని మీద దుంకుతా నీ అక్క మెడలేరుగాలే. అంబే అంబే.
దుంకుతావుది, నీ మెడలు ఇరగొడతా. ఓ నీ అవ్వ బర్రె దయమై ఎంబడ పెట్టుకుని వస్తాంది దొంగది. వచ్చినప్పుడల్లా నిన్ను ఎవడైనా ఇంటికి రమ్మన్నాడు, నీ అక్క కట్టెల పోయి తెచ్చి పుచ్చుతా మళ్ళా నోట్లే.
నిజంగానేనా ఈమె అట్టిగా చేస్తుందా ఇట్లా? <laughs> కట్టెల పొయ్యి కాదే, నిన్ను పొయ్యిలోనే గుచ్చుతా నీ తలకాయను. <laughs> అంబే అంబే.
పో పో, అయితే కానీ పో. ఓ పోరి, ఏందే ఇది? నీ అవ్వ ఇవరిదాకా నిమ్మలంగా ఉన్నవి, దొంగ కూడా వచ్చినాక మళ్ళీ రాసంగా ముంగడెత్తాంది. ఏమోతి అత్తమ్మ, మరి నువ్వెందుకు ఊకే బర్రెని తిడతావు? తిట్టకుంటే ఏమైతాంది? అయ్యో నేనేమంటే బర్రెను దాన్ని బర్రిచ్చకపోను.
ఆగో బర్రిచ్చకపోనన్నది.
ఈ మొద్దు దాని పని చేయండి, ఇలా పోను నేను. అబ్బా.
పోరి, ఎదురుకొత్తందేమే.
ఆగే మొద్దు. అంబే, డ్రిచ్చుకు డ్రిచ్చుకు డ్ర్రా.
రిచ్చుకులేదు రచ్చుకులేదు నాడు. ఏందే పొల్ల, మీ అత్త ఎంబడేమో గట్ల వాడబట్టే. ఏమో ఇక మా అత్తకు దయ్యాలకు బాగా సోపతి. ఇక తలగని.
ఆగు.
మీ అక్క నీ నోట కారపొడే వస్తానే నేను.
నేను బర్రెనే, నీ నోట్ల పెండ పెట్టి చెచ్చు పోచి నేను పోతా.
ఆ, నీ పెండెవానికి కావాలి, నీ చుచ్చవానికి కావాలి?
ఏ బర్రెదానా, నా పెండ తెచ్చుకొని చల్లుకుంటలేవానే? ఆహా, అమ్మ బర్రెదానా, అవసరం తీరిందానే?
అయ్యా, ఊర్లో నీ ఒక్కదే బర్రె ఉంది, నీ పెండనే తెస్తానా? బొచ్చెడు బర్రెలు ఉన్నాయి, పెండ తెచ్చుకుంటాను, చల్లుకుంటాను. నీ పెండకచ్చిందా, నీ వార్తకచ్చిందా, నీ పాలకచ్చిందా నేను ఎప్పుడన్నా? ఏమన్నా నా ఎంబడ వలుగుతావు నా ఇంటికి వచ్చి? నా ఇంటికి ఎవరు రమ్మన్నాడు?
ఏ మొద్దుదానా, నీ నోట్ల పెండ పెట్టే పోతే ఇప్పుడు నేను.
ఓ పోరి, దీని రోగం పాడుగాను, పెండ పెడతా అంటదేమే నా నోట్లే. తిను, అన్ని పెండ తిన్నట్టు తింటావు కదా, ఈ పెండ తింటే ఏమైతుంది మొద్దుదానా? సో చూసిర్రా దోస్తులు, అయితే కొంతమంది సబ్స్క్రైబర్స్ అన్నారన్నమాట, బర్రె కామెడీ కొంచెం తీయచ్చు కదా అని ఒక 4-5 డేస్ నుండి అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమే లాస్ట్లో కొంచెం చేశామన్నమాట. ఇక వీడియో ఎడిట్ చేయడానికి అయితే టైం లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. మరి ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం దోస్తులు. రేపైతే ఒకటే వీడియో వస్తుంది, మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే సిరీస్ వస్తుంది దోస్తులు. సో ఈ రోజు ఆ సిరీస్ మిస్ అయినందుకు ఏమనుకోకండి. ఇక మాకు కూడా దసరా పండుగ కదా, చాలా బిజీగా ఉన్నామన్నమాట. జమ్మి చెట్టు కొట్టుడు, మళ్ళీ అమ్మవారిని కదిలించినాం, అదే వర్క్లో ఉండుండే దోస్తులు. ఇక రేపటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. మరోసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. బై బై దోస్తులు.